హే గైస్, మీరైతే ప్రీవియస్ వీడియోస్ చూస్తూ వస్తున్నారు కదా. గండదీపం తీసుకొని అమ్మవారి టెంపుల్కి వెళ్ళిండు. అక్కడ మొక్కేసి మళ్ళీ రిటర్న్ ఇంటికి వచ్చిన తర్వాత దేవుణ్ణి మొక్కమని అయితే చెప్పిండ్రనమాట. అందుకని మా టింకు మా తమ్ముడు ఇద్దరు అయితే దేవుడికి అయితే మొక్కుతున్నారు. ఇక్కడ నేను ఒక జోక్ వేసిన, అదేంటంటే నేను వీడియోగ్రాఫర్ కన్నా ఎక్కువ point to point video shoot చేస్తున్నా కదా, ఆ పైసలు ఏదో నాకు ఇయ్యమని. ఇంకా నేను ఒరిజినల్ వాయిస్ పెడదాం అనుకున్నా, కానీ నా ఒరిజినల్ వాయిస్లో నేను వేరే వాళ్ళు ఏదైనా జోక్ వేస్తే నేను నవ్విన సౌండ్ అనేది, అంటే నేను నవ్వడం పెద్దగా నవ్వుతా కాబట్టి ఆ సౌండ్ పెద్దగా వస్తుంది అనమాట. మీకు అది ఇరిటేషన్ కలిగిస్తుంది కాబట్టి నేనైతే అట్లా ఒరిజినల్ వాయిస్ అయితే పెట్టలేదు. ఇట్లా ఇంకా మా అమ్మ నాన్న వాళ్ళు కూడా ఇంట్లోకి పోయిర్రు కదా, అందుకని వాళ్ళకు బట్టలు పెట్టి మా తమ్మునికి అయితే బట్టలు పెడుతురు. ప్రతి ఒక్కరు తెచ్చిన డ్రెస్ వేసుకోలేరు కాబట్టి టవల్ అయితే బట్టలు తెచ్చిన వాళ్ళు టవల్స్ తీసి అయితే కప్పుతున్నారనమాట. ఇంకా అక్కడ మధ్యలో అక్కడ మెట్ల మీద మా స్టెప్స్ మీద మా అత్తలు అందరూ కూర్చున్నారు కదా, మధ్య మధ్యలో జోక్స్ అయితే వేస్తున్నారు. ఆ జోక్స్ వినిపిస్తే బాగుంటుంది, కానీ ఆ జోక్స్ వేసిన దానికి నేను పెద్దగా నవ్విన కాబట్టి మీకు ఇరిటేషన్ వస్తుంది. ఇక్కడైతే ఇంకా ఫస్ట్ వచ్చేసి మా చిన్న మేనత్త, తర్వాత మా చిన్నమ్మ, తర్వాత మా పెద్దమ్మ, మా చిన్న పెద్దమ్మ, చిన్న చిన్నమ్మ వీళ్ళందరూ అయితే బట్టలు అయితే పెడుతుర్రు అనమాట. ఇంకా మధ్య మధ్యలో జోకులు వస్తూనే ఉంటాయి, ఏదో ఒకటి వేస్తూనే ఉంటాం అనమాట. తర్వాత ఇక్కడ మా మేనత్త, పెద్ద మేనత్త కోడలు బట్టలు అయితే పెడుతుంది. ఫస్ట్ మా అమ్మ నాన్నకి పెట్టి తర్వాత ఇక్కడ వచ్చేసి మా తమ్మునికి అయితే పెడుతుంది అనమాట. పెళ్ళిలో అంటే మీకు వీడియోలు చూపించినట్టే one by one, one by one, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ప్రోగ్రామ్ నడుస్తూనే ఉంది. ఏది మిస్ కాకుండా అన్నీ కరెక్ట్గా చేసినాము. కానీ పెళ్లి కొడుకుకే 5 మంగళ స్నానాలు అయితే చేయలేదన్నమాట. 3 మంగళ స్నానాలు అయితే అయినాయి అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మా పెద్దమ్మ కొడుకు బట్టలు పెడుతుండ్రు. తర్వాత ఇక్కడ మా పెద్దమ్మ టవల్ అయితే కలుపుతుంది. ఇంకా పెళ్లి కొడుకుని చేసినప్పుడు హైదరాబాద్లో అయితే స్వీట్ బాక్స్ చేస్తారు కదా, అట్లా మా పెద్దమ్మ కొడుకు అయితే స్వీట్ బాక్స్ తెచ్చి తినిపించిండు. ఇది వచ్చేసి మా పెద్దమ్మ వాళ్ళ, ఇక్కడ వచ్చేసి మా పెద్దమ్మ వాళ్ళ అదే వియ్యపురాలు అనమాట. తను కూడా బట్టలు పెట్టింది మా అమ్మ నాన్నకి ఇంకా మా తమ్ముడికి. అందరిగా టవళ్ళు కప్పి స్వీట్ అయితే తినిపిస్తున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ అంటే వెంట వెంటనే ప్రోగ్రామ్స్ వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉన్నాయి అనమాట. ప్రతి ఒక్కటి ఖచ్చితంగా మిస్ కాకుండా చేసినాము, కానీ కొంచెం లేట్ అయింది. ఇక్కడ వచ్చి మా పెద్దమ్మ కూతురు మా తమ్మునికి అయితే స్వీట్ బాక్స్ తినిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి మా అక్క వాళ్ళ అత్త, తను కూడా బొట్టు పెట్టి తను కొన్ని డబ్బులు అయితే మా అమ్మ నాన్నకి ఇంకా మా తమ్మునికి అయితే చేతిలో పెట్టిందనమాట. ఇంకా నెక్స్ట్ వీడియో వచ్చేసి పెళ్లి గాజులు, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చాలా ఫన్నీ జోక్స్ కూడా ఉంటాయి అనమాట. అందరు బట్టలు పెట్టేది అయిపోయిన తర్వాత ఇక్కడైతే మంగళహారతి ఇస్తారు. మంగళహారతి పాడి తర్వాత మంగళహారతి పాడి ఇంకా హారతి అయితే ఇచ్చేసేస్తారు. ఇంకా మా రాజేష్ ఏమో అందరికీ కట్నం పెట్టిండనమాట. మంగళహారతి వాడిరు కదా, అందుకైతే ఇక్కడ కట్నం పెట్టిరు. వద్దని చెప్పినా కూడా అట్లనే పెడుతున్నారు. ఇంకా ఇక్కడ మా వదిన చూసిరు కదా, ఆ పెళ్లి కొడుకు వచ్చిన బట్టలని సంచిలో పెడితే తీసుకొని వెళ్ళిపోతుందన్నమాట. ఇట్లాంటి జోక్స్ ఉంటాయి.